విజయనగరం జిల్లా ఎల్. కోట మండలం కొత్తపాలెం గ్రామంలో ఈరోజు పాల్ మెమోరియల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత టోటల్ బాడీ చెకప్ కార్యక్రమం ఘనంగా జరిగింది. Paul Memorial Foundation, Humour Care Foundation సహకారంతో ఈ శిబిరం జరిగింది. అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది చిన్నారావు, గంగరాజు, వెంకటేశ్వర్లు వారి సహకారంతో ఈ సేవలు అందించారు. బ్లడ్ శాంపిల్స్ తీసుకోకుండా వాత, పిత్త, కఫ, నాడుల ఆధారంగా పరీక్షలు నిర్వహించారు. మానవ శరీరంలో ఉన్న 36 రకాల అంతర్గత భాగాలను స్కాన్ చేసి అందుకు సంబంధించిన రిపోర్ట్ ప్రింటౌట్ పత్రాలను అందించారు. రిపోర్టుల ఆధారంగా వైద్యులు ప్రతి ఒక్కరికి కౌన్సిలింగ్ ఇచ్చారు. గ్రామ సర్పంచ్ ఆదిరెడ్డి అర్జున్ మరియు పలువురు మాట్లాడుతూ రక్త పరీక్షలు లేకుండా నాడుల ఆధారంగా రిపోర్టులు ఇవ్వడం, ఆ రిపోర్టులను బట్టి వైద్యులు కౌన్సిలింగ్ ఇవ్వడం గొప్ప విషయమని అన్నారు. ముఖ్యంగా మన వంటింట్లో ఉన్న చిట్కాల ద్వారా మందులు తయారు చేసుకునే విధానం, వ్యాధులను నయం చేసుకునే పద్ధతులు తెలియజేయడం ఎంతో గర్వించదగ్గ విషయమని వారు తెలిపారు.
ఆన్ చేసాం కదా. హలో, కొత్తపాలెం గ్రామం అండి, మల్లివేడు రెవెన్యూ కొత్తపాలెం గ్రామం. నా పేరు ఎన్ సత్యం. ఇక్కడ ఈ నాడీ వైద్యం చూస్తే మాకు ఎప్పుడో పూర్వం మా చిన్నప్పుడు ఈ వైద్యం చేసుకునేటట్టుగా మాకుంది. కాకపోతే దీనివల్ల మొత్తం ఈ బాడీ నుంచి నేనే ఇప్పుడు జస్ట్ చెక్ చేసుకున్నాను. మొత్తం బాడీ చెకప్ అంతా మొత్తం కళ్ళకద్దినట్టుగా ఉంది. మాకు వచ్చే ఆ రిపోర్ట్స్ చూస్తే నాకుండే ప్రాబ్లమ్స్ కొన్ని చెప్పారు, అది చాలా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పిన ప్రాబ్లమ్సే నాకు ఉన్నాయి. అవి చిన్నవే అవ్వచ్చు, పెద్దవే అవ్వచ్చు, అవి ఉన్నవి కరెక్ట్గా చెప్పారు. అందువల్ల మాకు చాలా నమ్మకం ఉంది. ఈ విధంగా అందరూ కూడా వాడుకొని అందరూ మంచి ఆరోగ్యంతో ఉంటారని నేను కోరుతున్నాను.
నేను మల్లివేడు గ్రామ సర్పంచ్ అయిన ఆరోగ్యుని.
దగ్గరికి రండి.
ఈ హ్యూమన్ కేర్ ఫౌండేషన్ వారు ఈరోజు మా గ్రామంలో మెడికల్ క్యాంప్ పెట్టినందుకు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మెడికల్ క్యాంప్లో మన డాక్టర్స్ అవనివ్వండి, మన ల్యాబ్ అసిస్టెంట్ అవనివ్వండి, వచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా మాకు దాని మీద కొంచెం అవగాహన కల్పించి మాకు అదే వాళ్ళు సేవ చేసి సర్వీస్ అందించినందుకు వారికి మా గ్రామం తరఫున, మా ప్రజల తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు.